సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ నాలుగవ వార్డులో శనివారం రోజు భారతీయ జనతా పార్టీ ప్రచారం కళాకారులచే జోరుగా సాగింది. వార్డు కౌన్సిలర్ అభ్యర్థి రొట్టెల శ్రీనివాస్ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రొట్టెల శ్రీనివాస్ మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీపై ఈసారి బీజేపీ జెండా ఎగరటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్నా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని విమర్శించారు. ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపిస్తే నాలుగవ వార్డులో ప్రత్యేక కార్యాలయం ఏర్పాటు చేసి ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. వార్డులో గ్రంథాలయాన్ని పునరుద్ధరిస్తామని, సీసీ రోడ్లను మెరుగుపరుస్తామని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని వారు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే ప్రతి పథకాన్ని అర్హులైన ప్రతి కుటుంబానికి అందేలా కృషి చేస్తానని అన్నారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు సహకారంతో కేంద్ర రాష్ట్ర నిధులు తీసుకొచ్చి వార్డు సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తానని భరోసా ఇచ్చారు. కావున ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదో మన బార్ల కొద్దిగా సమస్యలు ఉన్నాయి కాబట్టి మెజార్టీతో నన్ను గెలిపిస్తే, కమల గుర్తుకే ఓటేసి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా నేను అభివృద్ధి చేసి చూపెడతాను. నేను మాటల మనిషిని కాదు, పని చేసి చూపెట్టే మనిషిని. ఒకసారి కంపల్సరీ నాకు ఒకసారి అవకాశం ఇవ్వవలసిందిగా మిమ్మల్ని పేరు పేరున ధన్యవాదాలు పేరు పేరున కోరుతున్నాను. నేను వచ్చింది మన వశాన వాటికి ఇవన్నీ మీకు చెప్పినా, నిన్న కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడేం ఎక్కువ తలుచుకోలేదు. ఎందుకంటే మన ఈటల రాజేందర్ గారు వస్తున్నారు, ఖచ్చితంగా భోజనం చేసినాక అక్కడ వెళ్దాము మనము. ఎక్కువ చెప్తే కూడా కాదు, అక్కడ చెప్పేది చాలా టైం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి నాకు కమలం గుర్తుకే ఓటు నాలుగో వార్డుల నేను నిలబడ్డా. ఖచ్చితంగా మాత్రం మీ నమ్మకంతోనే, మీ ధైర్యంతోనే నేను ముందుకొచ్చి నిలబడ్డా. ఖచ్చితంగా మాత్రం నాలుగో వార్డుల పువ్వు గుర్తుకే ఓటేసి ఖచ్చితంగా గెలిపించవలసిందిగా కోరుతున్నాను. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున అందరికీ నమస్కారాలు చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మాత్రం భారీ మెజార్టీతో గెలిపియండి. నేను మీ సమస్య ఏదున్నా కూడా మీ ఇంటి ముందుకు వచ్చి వాళ్తాను. మీ ఇంటి ముందు ఏ సమస్య ఉన్నా నిలబడి ముందు నేను అడిగేస్తాను. మీ పెద్ద కొడుకుని అనుకోండి, మీ చిన్న కొడుకుని అనుకోండి, మీ అన్నను అనుకోండి, మీ చెల్లెని అనుకోండి, మీ తమ్ముని అనుకోండి, ఖచ్చితంగా మాత్రం నేను వస్తాను. నేను మాటలు చెప్పదలుచుకోలే, పని చేసిన తర్వాత చేస్తా. కంపల్సరీ మళ్ళీ ఒకసారి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చినాక నేను చెప్పిన పనులు చేస్తేనే మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి. అంతవరకు దాకా కూడా నేను అడిగా, నేను మాటలు ఎక్కువ చెప్పదలుచుకోలేదు, పని కావాలి. ఖచ్చితంగా మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపియండి. ఖచ్చితంగా మాత్రం ఈ పనిని ఆఫ్ చేస్తాను. జై బీజేపీ, జై బీజేపీ.